గత ఎపిసోడ్లో రుద్ర సృష్టితో మాట్లాడిన తర్వాత కోపంగా ఫోన్ కట్ చేసి తిరిగి తన స్థానానికి వచ్చి మద్యం బాటిల్ను నోటికంట పెట్టుకోవడం చూశాం. చోటే శంకర్ అతన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఏమైంది అని అడగాలనుకోగా శంకర్ వాళ్లని ఆపేశాడు. ఇంతలో రుద్ర ఫోన్ మళ్లీ మోగింది. ఆ శబ్దం విని ఫోన్ చూసి మద్యం సీసాను పడేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇది చూసిన కల్లో తల గోక్కుంటూ ఇదంతా ఏంటి అని అడిగాడు. శంకర్ నవ్వుతూ ఇతను పెళ్ళైన మనిషి అని వివరించగా చోటె కూడా నవ్వడం మొదలుపెట్టాడు. ఇక్కడ సృష్టికి అతను వెళ్ళిపోయాడని వినగానే ఏదో తెలియని అశాంతి కలిగింది. అతను ఎక్కడికి వెళ్తున్నాడు? తిరిగి రావడానికి ఎంత సమయం పడుతుంది అని ఆలోచిస్తూ రూమ్ నుండి బయటకు వచ్చి హాల్లోకి వచ్చి వెంటనే రుద్రకు కాల్ చేసింది. రుద్ర కూడా కోపంగా కాల్ లిఫ్ట్ చేసి ఇప్పుడేమైంది అని అడిగాడు. దానికి సృష్టి కూడా కోపంగా వదిలేసి వెళ్ళిపోవాల్సిందే అయితే ఇన్ని రోజులు పెళ్లి చేసుకుని నన్ను ఎందుకు నీతో ఉంచుకున్నావు అంది. రుద్ర చిరాకు పడుతూ నేను నిన్ను వదిలేసి వెళ్తున్నానని ఎప్పుడు అన్నాను అని అడిగాడు. అప్పుడు సృష్టి, ఇప్పుడే కదా మీరు కోపంగా నువ్వు మీ నాన్న ఇంటికి వెళ్తావో ఎక్కడికి వెళ్తావో నువ్వు నా నుండి విముక్తి పొందావు అని అన్నారు. నన్ను పెళ్లి చేసుకున్నావు కదా, ఇప్పుడు మనసు నిండిపోవడంతో వదిలేయాలని చూస్తున్నావా అంది. సృష్టి మాటలు విని రుద్ర ఆశ్చర్యపోతూ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? తాగింది నేను, కాని నీకు ఎక్కినట్టు ఉంది అన్నాడు. అతని మాటలు విని సృష్టి, ఎంత అసంబద్ధంగా మాట్లాడుతున్నారు మీరు అంది. రుద్ర, అసంబద్ధం ఏంటి? దేవుడా, నేను ఎంత తప్పుగా ఆలోచించాను. ఎంత మాట్లాడుతావు నువ్వు? నన్ను పిచ్చిదాన్ని చేసేశావు అన్నాడు. ఇది విని సృష్టి కోపంగా ఏమన్నారు మీరు అని అడిగింది. అప్పుడు రుద్ర అల్లరిగా ఏం లేదు, నాకు నాకు నువ్వంటే ప్రేమ అని అన్నాను అన్నాడు. అతను కాస్త సాధారణంగా మాట్లాడడం చూసి సృష్టి కూడా శాంతించింది. లేదా ఆమె సంతోషంగా ఉందని చెప్పవచ్చు. అతని మాటలు వినడం ఆమెకు నచ్చింది. సృష్టి ఇప్పుడు తన కోపాన్ని కొంచెం తగ్గించుకుని మెల్లగా, దయచేసి తిరిగి రండి, నాకు ఇక్కడ ఒంటరిగా భయంగా ఉంది అంది. ఇది విన్న రుద్ర నిశ్చేష్టుడయ్యాడు. అతను మెల్లగా ఏమన్నావు నువ్వు అని అడిగాడు. సృష్టి తన మాటను రిపీట్ చేస్తూ మెల్లగా తిరిగరండి, నేను మీకోసం ఎదురు చూస్తున్నాను అంది. సృష్టి మాటలు విని రుద్ర తన ఫోన్ వైపు చూశాడు, పొరపాటున రాంగ్ నంబర్ డయల్ చేశాడేమో అని. కాని నంబర్ సరిగ్గానే ఉంది. అతను తొందరగా భార్య అన్నాడు. కాని అప్పటికే సృష్టి కాల్ కట్చేసింది. ఉదయం నీటిని పెద్దగా తోడే శబ్దానికి సృష్టి నిద్రలేచింది. ఆమె ఈ సమయంలో హాలులోని సోఫాలో పడుకుని ఉంది. రుద్ర గురించి ఆలోచిస్తూ అక్కడే నిద్రపోయింది. ఆమె లేచి మనసులోనే రుద్రపై కోపం వ్యక్తం చేస్తూ, I love you, నిన్ను చాలా ప్రేమిస్తున్నాను, నువ్వు నా ప్రేమవి, ఇంకా ఏవేవో అంటారు. కాని నేను చెప్పిన చిన్న మాట కూడా వినలేరు. పెద్ద ప్రేమించేవాళ్లు వచ్చారు అని అంది. రాత్రి రుద్ర ఎక్కడికో వెళ్తున్నాడని వినగానే సృష్టి వెంటనే తన దగ్గరకు రమ్మని చెప్పింది. ఎందుకంటే అతను మళ్లీ ఏదో సరైనది కాని పని చేయడానికి వెళ్తున్నాడని ఆమెకు అర్థమైంది. అంతకుముందు కూడా అతను వెళ్ళినప్పుడు గాయపడి తిరిగి వచ్చాడు. అదంతా గుర్తు చేసుకుని సృష్టి భయపడి తిరిగి రమ్మని చెప్పింది. కాని అతను రాలేదు. సృష్టి తన ఆలోచనలో మునిగి ఉండగా రాధిక గొంతు వినిపించింది. వదినా, ఇప్పుడే లేచారా? ఆమె గొంతు విని సృష్టి కలవరపడింది. తాను ఎక్కడ ఉందో మర్చిపోయింది. కాని తాను హాలులో పడుకోవడం రాధికకు ఎలా తెలిసిందో ఆమెకు అర్థం కాలేదు. రాధిక ఆమెను మౌనంగా చూసి, ఏమైంది వదినా? మీరు మాట్లాడడం లేదు అని అడిగింది. అప్పుడు సృష్టి తన మౌనాన్ని వీడుతూ, ఆ రాధిక, చెప్పు, నేను ఇక్కడే ఉన్నాను అంది. రాధిక, మీరు స్నానం చేయండి, నేను మీకోసం అల్పాహారం చేయబోతున్నాను అంది. సృష్టి ఆమె మాటలు విని తల ఊపింది. కాని ఏదో గుర్తుకు వచ్చి, రాధిక, నా దగ్గర బట్టలు లేవు అంది. దీనికి రాధిక నవ్వుతూ, పర్వాలేదు వదినా, మీరు నా బట్టలు వేసుకోండి అంది. సృష్టి నిరాకరిస్తూ, లేదు, మీ బట్టలు నాకు సరిపోవు అంది. ఇది విని రాధిక కాస్త ఆశ్చర్యంగా, ఎందుకు అని అడిగింది. నిజానికి రాధిక సృష్టి కంటే చాలా పొడవుగా ఉంటుంది. సృష్టి రాధిక కంటే పొట్టిగా, సన్నగా ఉంటుంది. రాధికలాగా ఆమెకు ఆరోగ్యం లేదు. ఆమెది సన్నని శరీరం. కాబట్టి రాధిక బట్టలు ఆమెకు సరిపోవడం అసాధ్యం. తన సమస్యను సృష్టి రాధికకు చెప్పగా ఆమె నవ్వింది. నవ్వుతూ, పర్వాలేదు వదినా, నేను కొంచెం పొడవుగా ఉంటాను, కాని మీరు నా అలమారాలో వెతికి చూడండి, మీకు ఏదో ఒకటి దొరుకుతుంది. కాని కొంచెం త్వరగా చేయండి, ఎందుకంటే ఇక్కడ నీళ్లు త్వరగా పోతాయి అంది. ఆమె మాటలు విని సృష్టి రాధిక రూంలోకి వెళ్ళి ఒక గంట తర్వాత స్నానం చేసి వచ్చింది. అప్పుడు రాధిక కిచెన్లో ఉంది. సృష్టి రాధిక పాత సూట్ను ధరించింది. అది ఆమెకు ఫర్వాలేదు అన్నట్టుగా సరిపోయింది. సృష్టి ఇప్పుడు కిచెన్లోకి వచ్చి రాధిక నుండి చాకు తీసుకుంటూ, మీరు కూర్చోండి, ఈ రోజు అల్పాహారం నేను చేస్తాను అంది. ఇది విని రాధిక, బాగా చెప్పావు, సరే మంచిది, కనీసం ఎన్ని రోజుల తర్వాత ఈ రోజు ఏదైనా రుచికరమైనది తింటాను. లేకపోతే నేనేంటో చేస్తూ ఉంటాను అంది. ఆమె మాట విని సృష్టి మెల్లగా నవ్వింది. రాధిక పరిస్థితి చూసి ఆమెకు బాధగా అనిపించింది. కాని నిస్సహాయత చూపించి ఆమె మనస్సు బాధ పెట్టదలుచుకోలేదు. కొద్దిసేపటి తర్వాత సృష్టి అల్పాహారం తయారుచేసి హాలులోకి తీసుకువచ్చి సోఫా ముందు ఉన్న సెంటర్ టేబుల్పై పెట్టింది. ఎందుకంటే ఇంట్లో ఎక్కడా డైనింగ్ టేబుల్ కనిపించలేదు. సృష్టి రాధికను పలవగా రాధిక తన రూం నుండి నెమ్మదిగా నడుచుకుంటూ హాలులోకి వచ్చింది. సృష్టి ఆమెను సోఫాలో కూర్చోమని చెప్పింది. రాధిక వాసన చూసి, వదినా, వాసన చాలా బాగుంది అంది. ఇద్దరూ కొద్దిసేపట్లో అల్పాహారం పూర్తిచేసి ఆ తర్వాత మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. కాని సృష్టి మనస్సు మాటలో లేదు, కేవలం రుద్ర ఆలోచనలో మునిగి ఉంది. ఆమెకు అంతగా తెలియకపోయినా అది నిజం. ఆమె అతని గురించి చింతించడమే కాదు, చాలా బాగా చింతిస్తోంది. ఎందుకో తెలియదు. బహుశా ఏడు జన్మలకు ముడిపడిన ఈ పెళ్లి బంధం వల్ల కావచ్చు, లేదా రుద్రపై ఆమెకు ఉన్న ప్రేమ కావచ్చు. నిజానికి పెళ్లిలోని ఏడు అడుగులో కూడా ఎంత శక్తి ఉంటుందో మనకు సరిగా తెలియదు. కాని పెళ్లి తర్వాత ఆ వ్యక్తి అందరికంటే గొప్పవాడు అవుతాడు. సరిగ్గా అదే సృష్టికి కూడా జరుగుతోంది. మెల్లిమెల్లిగా ఆమె రుద్ర వైపు మొగ్గు చూపడం మొదలుపెట్టింది. రోజంతా గడిచినా సృష్టి ఎదురుచూపులు ముగేలేదు, రుద్ర కూడా తిరిగి రాలేదు. అప్పుడే రాధిక ఆమెతో, వదినా, పదండి. ఇక్కడ ఇంటి వెనుక ఒక చిన్న తోట కూడా ఉంది. నేను మీకు చూపించి తీసుకొస్తాను అంది. ఆమె మాట విని సృష్టి హోష్లోకి వచ్చింది. ఆమె మాటను అంగీకరిస్తూ సరే పద అంది. సృష్టి రాధికను పట్టుకుని ఇద్దరూ బయట గార్డెన్కి వచ్చారు. గార్డెన్కి రావడం సృష్టికి కూడా బాగా అనిపించింది. ఇద్దరూ నడుస్తూ మాట్లాడుకుంటున్నారు. అప్పుడే సృష్టి దృష్టి గార్డెన్లో కొద్ది దూరంలో నిలబడి ఉన్న ఒక అబ్బాయిపై పడింది. అతన్ని చూసి ఆమె కొంచెం ఆశ్చర్యపోయింది. ముందుకు వెళ్లి అతన్ని సరిగ్గా చూడడానికి ప్రయత్నించింది. అప్పుడు రాధిక, బాగుంది కదా వదినా, ఈ గార్డెన్ని అన్నయ్య తయారు చేశారు అని అడిగింది. కాని రాధికకు తన మాటలకు జవాబు దొరకలేదు. చేయి చాచి, వదినా, ఇటు అంది. సృష్టి అప్పటికే ఆ అబ్బాయిని చూస్తోంది. అతను ఒక అమ్మాయితో మాట్లాడుతున్నాడు. చూస్తే ఆ అమ్మాయి కూడా గర్భిణీగా ఉన్నట్లు అనిపించింది. ఆమె కడుపు కూడా బాగా ఉబ్బి కనిపించింది. కొద్దిసేపు మాట్లాడుకున్న తర్వాత ఆ అమ్మాయి ఆ అబ్బాయి పెదవులపై ముద్దుపెట్టి తిరిగి చూడగా సృష్టి కాళ్ల కింద భూమి కంపించింది. అతను మరెవరో కాదు, రోహన్. సృష్టితో పెళ్లి జరగాల్సిన వ్యక్తి. సృష్టి రోహన్ని చూసి మెల్లిగా గుసగుసలాడింది, రోహన్ ఇక్కడ.
రాధిక గొంతు వినిపించగానే సృష్టి ఒక్కసారిగా హోష్లోకి వచ్చింది. రాధిక సృష్టి చేతిని పట్టుకుని, వదినా, మీరు ఎక్కడ ఉన్నారు? అంది. దానికి సృష్టి ఆమె చేతిని పట్టుకుని, రాధికా, నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తాను అంది. అప్పుడు రాధిక ఆమెతో, అయ్యో వదినా, ఎక్కడికి వెళ్తున్నారు? వదినా, ఎక్కడికి వెళ్ళొద్దు, లేదంటే అన్నయ్య కోపం పడతారు అంది. కాని సృష్టి ఆమె మాట వినకుండా తొందరగా అక్కడి నుండి వెళ్లి రోహన్ దగ్గరకు వెళ్లడానికి ప్రయత్నించింది. కాని అప్పటికే అతను తన కారులో కూర్చుని వెళ్ళిపోయాడు. ఇది చూసిన సృష్టి వెంటనే ఆ అమ్మాయి దగ్గరకు వెళ్లి ఆమెను అడిగింది, దయచేసి ఆగండి, నా మాట వినండి. ఆ అమ్మాయి తిరిగి చూడగా సృష్టి ఆమెను అడిగింది, ఇప్పుడే మీతో మాట్లాడుతున్న ఆ వ్యక్తి ఎవరో చెప్పగలరా? ఆ అమ్మాయి సృష్టిని తల నుండి పాదాల వరకు చూసి చిరాకు పడుతూ, అతను నా భర్త, ఇంకెవరు అవుతారు అంది. ఇది విన్న సృష్టి మళ్లీ ఆ అమ్మాయిని అడిగింది, మీరు నిజం చెబుతున్నారా? మీరు గర్భిణీగా ఉన్నారా? ఈ బిడ్డ ఆ వ్యక్తిదేనా? సృష్టి అంతగా కంగారు పడింది. ఆమె ఏమేమో మాట్లాడుతోంది, ఆమెకు ఏమీ గుర్తులేదు. కాని ఆమె మాటలు విని ఆ అమ్మాయికి చాలా బాధ కలిగింది. ఆమె సృష్టిపై అరుస్తూ, ఏం వాగుతున్నావు నువ్వు? ఆ వ్యక్తి నా భర్త, నేను గర్భిణీని, కాబట్టి బిడ్డ కూడా అతనిదే అవుతుంది కదా? అసలు నువ్వు ఎవరు? ఇదంతా ఎందుకు అడుగుతున్నావు? అంది. ఆ అమ్మాయి మాటలు విని సృష్టికి హోష్ ఎగిరిపోయాయి. ఆమె దూరంగా జరిగింది. ఆమె అడుగులు తడబడ్డాయి. ఆ అమ్మాయి సృష్టిని చూస్తూ తిట్టుకుంటూ, ఎంత పిచ్చి అమ్మాయి ఇదంతా అంది. ఇది విన్న సృష్టి ఇప్పుడు మెల్లగా వెనక్కి జరిగి తిరిగి వెళ్లడం ప్రారంభించింది. ఆ తర్వాతి క్షణమే అక్కడి నుండి పరుగెత్తుకుంటూ తిరిగి ఇంటికి వచ్చి తనను తాను రూంలో తాళం వేసుకుంది. తనను తాను ఆపుకోవడానికి చాలా ప్రయత్నించింది, కాని ఆపుకోలేకపోయింది. ఆ తర్వాతి క్షణమే గుండె పగిలేలా ఏడ్చింది. ఆమె ఏడుస్తూ తనతో తాను మాట్లాడుకుంటూ, నాన్నా, రోహన్ మిమ్మల్ని మోసం చేశాడు. అతను మిమ్మల్ని మోసంలో ఉంచాలనుకున్నాడు. ఇంత నీచంగా ఎవరైనా ఎలా ఉండగలరు అని ఆలోచిస్తూ ఏడవడం మొదలుపెట్టింది. ఆమె మనసులో అనుకుంది, తన తండ్రి ఆ రోహన్ని ఎంత నమ్మారు. కాని ఈరోజు అతని నిజం సృష్టి ముందు బయటపడింది. ఈరోజు సృష్టి పెళ్లి అతడితో జరిగి ఉంటే ఏం జరిగేది? పెళ్లి తర్వాత రోహన్కి అప్పటికే భార్య ఉందని, కొన్ని రోజుల్లో బిడ్డ కూడా రాబోతున్నాడని తెలిస్తే ఆమె ఏం చేసేది?
ఇది ఆలోచించి సృష్టి మరోసారి ఏడ్చింది. తనకు ఇంత చెడు జరగబోతుందా? సృష్టి ఇప్పుడు గత విషయాలను గుర్తు చేసుకుంటూ బాధపడింది. ఎలాగైతే తన తండ్రి రోహన్ తల్లి మాట విని ఆ నీచుడు రోహన్కి నిశ్చితార్థం సమయంలో బంగారు చైన్, డైమండ్ రింగ్, ఇంకా ఏవేవో ఇచ్చేశారు. కాని రోహన్ ఏకంగా మూడు జీవితాలతో ఆడుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. సృష్టి తన ఆలోచనలో మునిగి ఉండగా అప్పుడే బయటి నుండి రుద్ర గొంతు వినిపించింది. రాధిక, నీ వదిన ఎక్కడుంది? అన్నయ్యా, మీరు వచ్చేశారా అని రాధిక అంది. రూంలో ఇద్దరి గొంతులు వినగానే సృష్టి వెంటనే తలుపు తెరిచి బయటకు వచ్చింది. ఆమె ఎదురుగా రుద్ర నిలబడి ఉన్నాడు. రుద్ర దృష్టి కూడా సృష్టిపై పడింది. ఆమె పరిస్థితి చూసి అతను ఆమెను చూస్తూ ఉండిపోయాడు. అప్పుడే సృష్టి మెల్లగా నడుచుకుంటూ అతని దగ్గరకు వచ్చింది. అప్పుడు రుద్ర కూడా ముందుకు వచ్చి ఆమె చేతిని పట్టుకుని రాధికతో, రాధిక, నీ వదిన ఇక్కడే ఉంది. మౌనంగా ఉండి ఒక మూల పట్టుకోవడం దీనికి అలవాటు. నువ్వు అనవసరంగా కంగారు పడుతున్నావు అన్నాడు. రాధిక తల ఊపుతూ, పర్వాలేదు అన్నయ్యా, వదిన అస్సలు ఇబ్బంది పెట్టలేదు అంది. రుద్ర సృష్టిని చూస్తూ, రాధిక, మేము ఇంటికి వెళ్తున్నాం. నువ్వు తలుపు వేసుకో అన్నాడు. రాధిక అవునని తల ఊపింది. రుద్ర సృష్టిని తీసుకుని వెళ్తుంటే సృష్టి మెల్లగా, నా ఫోన్ రూంలోనే ఉండిపోయింది అంది. రుద్ర ఆమె మాట విని, అయితే వెళ్ళి తీసుకురా అన్నాడు. సృష్టి ఫోన్ తీసుకుని వచ్చింది. అప్పుడు రుద్ర బయట కారుకు ఆనుకుని నిలబడి ఉన్నాడు. సృష్టి రాగానే అతను డోర్ తెరిచి ఆమెను లోపల కూర్చోబెట్టాడు. ఆపై రెండో వైపు వెళ్లి అతను కూడా కూర్చున్నాడు. కారులో నిశ్శబ్దముంది. రుద్ర కారు నడుపుతూ ముందు వైపు చూస్తున్నాడు. సృష్టి కిటికీ నుండి బయటకు చూస్తోంది. చీకటి పడింది. కొద్దిసేపు మౌనంగా ఉన్న తర్వాత సృష్టి రుద్రతో, రోహన్ చాలా చెడ్డవాడు. అతను నాన్నను మోసం చేశాడు, మోసంతో నన్ను పెళ్లి చేసుకోవాలని చూశాడు. కాని అతనికి అప్పటికే పెళ్లి అయింది అంది. సృష్టి తన మాట పూర్తి చేసి శాంతించింది. అప్పుడు రుద్ర సృష్టితో, అందుకని నువ్వు ఇంతగా ఎందుకు కంగారు పడుతున్నావు అన్నాడు. ఇది విని సృష్టి అతని వైపు చూసింది. రుద్ర కూడా ఆమె వైపు చూసి మళ్లీ ముందుకు చూస్తూ, నీకు అతనితో పెళ్లి జరగలేదు కదా, అందుకని నువ్వు ఇంతగా దుఃఖిస్తున్నావు. లేదా నీకు అతనితో పెళ్లి కాలేదని, రెండో భార్య అయ్యే నీ కల చెదిరిపోయిందని ఏడుస్తున్నావా అన్నాడు. రుద్ర మాట విని ఆమెకు చాలా బాధ కలిగింది. అందుకే ఆమె కళ్లలో నీళ్లు నిండి మెల్లగా, అవును, దుఃఖిస్తున్నాను. నాకు నాన్న గురించి చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఆయన రోహన్ని చాలా విశ్వసించారు. ఇప్పుడు ఆయనకు తెలిస్తే ఎంత బాధపడతారో. కాని నేను కూడా పిచ్చిదాన్నే, ఇదంతా మీకు ఎందుకు చెబుతున్నాను? మీకు దీనితో ఏం సంబంధం?
అంది. సృష్టి ఇప్పుడు తన ముఖాన్ని కిటికీ వైపు తిప్పుకుంది. రుద్ర కూడా ఆమె మాట విని మౌనంగా ఉండిపోయాడు. కొద్దిసేపట్లోనే ఇద్దరూ ఇంటికి చేరుకున్నారు. సృష్టి లోపలికి వచ్చి రూంలోకి వెళ్ళింది. రుద్ర కూడా ఆమె వెనుక వెళ్ళి వెంటనే సృష్టి చేతిని పట్టుకుని, నన్ను క్షమించు. నేను నీతో ఆ విధంగా మాట్లాడకూడదు అన్నాడు. సృష్టి అతని మాట విని తన చేతిని విడిపించుకోవాలని చూసింది. కాని అతను వదల్లేదు. సృష్టి ఏడుస్తూ, మీరు ఇప్పుడు ఎందుకు క్షమించమని అడుగుతున్నారు? మీరు చెప్పింది నిజమే. నేను రోహన్ని పెళ్లి చేసుకోవడానికి చచ్చిపోతున్నాను. అతను నాకు చాలా బాగా నచ్చాడు అంది. ఇది విన్న రుద్ర సృష్టిని లాగే తన ముందు నిలబెట్టి, మరీ ఎక్కువ మాట్లాడటం లేదా నువ్వు? నీకు నేను మాత్రమే నచ్చాలి, ఇంకెవరూ కాదు. ఈ విషయం నీ మనసులో బాగా గుర్తుపెట్టుకో. ఆ రోహన్ పేరు చెప్పడం ఆపు అన్నాడు. రుద్రకు రోహన్ పేరు వినగానే చిరాకు వచ్చింది. అందుకే అతను సృష్టిని అతని గురించి ఇంకేమీ మాట్లాడకూడదని అనుకున్నాడు. అతను సృష్టిని చూస్తూ, వెళ్ళు, ముఖం కడుక్కో అన్నాడు. సృష్టి అతని మాట విని వెళ్ళింది. అప్పుడు రుద్ర తన జుట్టులో వేళ్లు తిప్పుతూ తనతో తాను, రుద్రా, ఎన్నిసార్లు చేస్తావు ఈ తప్పు? నువ్వు ప్రేమగా మాట్లాడితేనే కదా ఆమె వింటుంది. నువ్వేమో దానిపై కోపంగా అరుస్తూ ఉంటావు అన్నాడు. సృష్టి ఫ్రెష్ అయి వచ్చింది. ఆమె తన బట్టలు కూడా మార్చుకుంది. రుద్ర ఒకసారి ఆమెను చూసి నవ్వాడు. అప్పుడు సృష్టి కూడా మెల్లగా నవ్వింది. ఆమె నిర్మలమైన ముఖం వికసించినట్లుగా ఉండడం రుద్రను బాగా ఆకర్షించింది. రుద్ర ఈ సమయంలో పరవశంలో ఉన్నాడు. అతను సృష్టి దగ్గరకు వచ్చి వంగె ఆమె పెదవులపై తన పెదవులు ఉంచాడు. సృష్టి అలా చేయకుండా వెనక్కి తగ్గింది. కాని రుద్ర ఆమె నడుము పట్టుకుని తన దగ్గరకు లాక్కున్నాడు. ఆమె ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుని మళ్లీ తన పెదాలను ఆమె పెదాలకు జతచేశాడు. మెల్లగా ఆమె పెదాలను తాకిన తర్వాత రుద్ర సృష్టి రెండు బుగ్గలను ఒక్కొక్కటిగా ముద్దు పెట్టుకున్నాడు. అప్పుడు సృష్టి తన కళ్లను గట్టిగా మూసుకుంది. అప్పుడే రుద్ర తన వేలితో ఆమె పెదాలను నిమురుతూ, ప్రతిదానికి, నీ ప్రతి మాటకు నాకు సంబంధముంది. నువ్వు ఆ రోహన్ని గుర్తు చేసుకుంటే నాకు నచ్చదు అన్నాడు. రుద్ర మాట విని కొంతవరకు అర్థం చేసుకున్న సృష్టి, నేను అతన్ని ఎప్పుడూ ఇష్టపడలేదు, అతని భార్య అవ్వాలని కూడా అనుకోలేదు. అంతా నా నాన్న కోసమే అతనితో పెళ్లి కూడా చేసుకుంటున్నాను అంది. ఆమె మాటలు విని రుద్ర తన తలను ఊపుతూ, నువ్వు నన్ను ప్రేమించలేదని నాకు తెలుసు. ఇంకా అతను మంచివాడు కాదని కూడా నాకు ముందే తెలుసు. కాని నేను ఈ విషయం నీకు చెప్పి ఉంటే బహుశా నువ్వు నన్ను నమ్మేదానివి కాదు అన్నాడు. సృష్టి అతని మాట విని అతన్ని చూసింది. కొద్దిసేపటి తర్వాత ఆమె మాట మారుస్తూ, ఆహారం చల్లబడిపోతుంది అంది. రుద్ర ఆమె మాట విని దూరమయ్యాడు. ఇద్దరూ ప్రశాంతంగా భోజనం చేశారు. సృష్టి పని అంతా పూర్తి చేసుకుని తన రూంలోకి తిరిగి వచ్చింది. అప్పుడు రుద్ర బాల్కనీలో నిలబడి సిగరెట్ తాగుతున్నాడు.
సృష్టి నిశ్శబ్దంగా మంచంపైకి వెళ్లి పడుకుంది. కొద్దిసేపటి తర్వాత రుద్ర వచ్చి ఆమె పక్కన పడుకున్నాడు. కాని సృష్టి తన నుండి దూరంగా పడుకోవడం చూసి అతను సృష్టిని పలుస్తూ, దగ్గరకు రా అన్నాడు. అప్పుడు సృష్టి పడుకునే ఉండి, ఎందుకు అని అడిగింది. రుద్ర చిరాకు పడుతూ, ఏం ఎందుకు? మనం భార్యాభర్తలం అయితే ఈ దూరాలు ఎందుకు? దగ్గరకు రా, లేదంటే అన్నాడు. సృష్టి అతని మాట విని వెంటనే అతని దగ్గరకు వచ్చింది. అప్పుడు రుద్ర కూడా ఆమె నడుమును పట్టుకుని తన వైపు లాక్కుంటూ, నాకు ముళ్ళు ఉన్నాయా ఏంటి, ఎప్పుడూ దూరం పారిపోతూ ఉంటావు అన్నాడు. సృష్టి లేదని తల ఊపుతూ, లేదు, నాకు కొంచెం అసౌకర్యంగా అనిపిస్తుంది అంది. రుద్ర ఆమె మాట విని మెల్లగా, ఎందుకు అసౌకర్యంగా అనిపిస్తుంది? నేను నీ భర్తను కదా, ఇలా నా నుండి దూరంగా ఉంటే ఎలా? నువ్వు చొరవ తీసుకోలేకపోతే పర్వాలేదు, కనీసం సహకరించవచ్చు కదా అన్నాడు. రుద్ర సృష్టిని తన చేతుల్లోకి తీసుకుని, నిన్నంతా నీకు దూరంగా ఉన్నాను, కొంచెమైనా పట్టించుకోవచ్చు కదా అన్నాడు. అతని మాట విని సృష్టి, అయితే నన్ను దూరంగా ఉండమని నేను చెప్పానా? మీరే రాలేదు కదా అంది. రుద్ర సృష్టి మాటలు విని ఆమెను చూశాడు. అప్పుడు సృష్టికి తాను రుద్రతో ఏమి చెప్పిందో అర్థమైంది. సృష్టి ఇప్పుడు తన కళ్లను గట్టిగా మూసుకుంది. రుద్ర ఆమెను చూసి నవ్వి మెల్లగా, అది నా నిస్సహాయత, లేదంటే ఖచ్చితంగా వచ్చేవాడిని అన్నాడు. అలా అంటుండగా అతను తన పెదాలతో సృష్టి చెవిని తాకాడు. అప్పుడు సృష్టి వణికిపోయింది. బహుశా సృష్టికి అతని స్పర్శ నచ్చలేదనుకుంటా, కాని అతను అదంతా వదిలి సృష్టిని మరోసారి తాకుతూ ఆమె జుట్టును నిమురుతూ తన మెడకు దగ్గరగా తీసుకున్నాడు. రుద్ర సృష్టిని తన చేతుల్లోకి తీసుకుని, భార్యా, నాకు నీ ప్రేమ కావాలి. ఇంతే నా కోరిక. నేను చేసినదంతా తప్పే అని నాకు తెలుసు. కాని నిజం చెప్పాలంటే నిన్ను మొదటిసారి చూసినప్పుడు నాకు బాగా నచ్చావు. ప్రేమ అంటే ఏంటో నాకు తెలియదు, అది ఎలా చేయాలో కూడా నాకు తెలియదు. కాని నిన్ను చూసినప్పటి నుండి ఈ గుండె కొట్టుకోవడం మొదలుపెట్టింది. ఇప్పుడు నేను జీవించాలనుకుంటున్నాను, కాని నీతోనే. నా ప్రపంచాన్ని కాపాడుకోవాలనుకుంటున్నాను, కేవలం నీతోనే. రుద్ర ఇప్పుడు సృష్టి ఎటువంటి చలనం చూపడం లేదని గ్రహించాడు. అంటే ఆమె నిద్రపోయింది అని అర్థం. రుద్ర ఆమెను చూసి నవ్వి మెల్లగా, ఏంటిది? ఇప్పుడే కదా నీతో మాట్లాడటం మొదలుపెట్టాను, ఇంత త్వరగా నిద్రపోయావు అన్నాడు. తరువాత కథ తెలుసుకోవడానికి మై డెవిల్ హస్బెండ్ కోసం వేచి ఉండండి.